పొదలకూరు పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ హనీఫ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకునే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ విండో విధానం ద్వారా గణేష్ సేవ్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఉత్సవాలను జరుపుకునేందుకు ముందుగా కమిటీ ఏర్పడాలన్నారు. గణేష్ ఉత్సవాలలో ఎలాంటి ఆటంకాలు లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు తెలిపే సూచనలను, సలహాలు పాటించి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు. డీజేలకు, అశ్లీల నృత్యాలకు, టపాకాయలు పేల్చడానికి అనుమతులు లేవని తెలిపారు. ముఖ్యంగా వినాయక మండపం ఏర్పాటు చేయు స్థలము, నిమజ్జనం చేయు రోజు, నిమజ్జనం చేసే ప్రదేశం పోలీసులకు తెలపాలని సూచించారు. గణేష్ మండపాల వద్ద అగ్ని ప్రమాదం అరికట్టేందుకు కావాల్సిన సామాగ్రిని అందుబాటులో ఉంచుకోవాలన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. వినాయక చవితి సందర్భంగా ఏదైతే వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే నిర్వాహకులు తప్పనిసరిగా పోలీస్ వారి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఈ పర్మిషన్ తీసుకోవాలంటే ప్రొసీజర్ ఎట్లా అంటే, ఒక వెబ్సైట్ ఉంది, ganeshutsav.net. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ganeshutsav.net దీంట్లోకి వెళ్ళి మీరు ఉచితంగా పర్మిషన్ తీసుకోవచ్చు. మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాత, అంటే మీ యొక్క వివరాలు మొత్తం దీంట్లో ఎంటర్ అయిన తర్వాత పోలీస్ దగ్గరకు వచ్చి దాన్ని అప్రూవ్ చేసుకోవాలి. పోలీస్ అప్రూవల్ అయిపోయిన తర్వాత పోలీసు ఒక QR code generate చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది పోలీస్ స్టేషన్లో ఇస్తారు. అదర్వైజ్ మీరు అదే వెబ్సైట్లో కూడా మీరు ఆ QR కోడ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసిన QR కోడ్ని మీరు మండపం దగ్గర అంటించి పెట్టాలి. అది ఎందుకంటే పోలీసు వచ్చి చెకింగ్ చేసే పర్పస్ నిమిత్తం ఆ QR కోడ్ని మీరు మండపం దగ్గర అంటించి పెట్టాలి. వచ్చి ప్రతి మండపం దగ్గర QR code ఉందా లేదా పోలీసు వెరిఫై చేస్తారు. QR code verify చేసిన తర్వాత దాంట్లో పూర్తి వివరాలు వస్తుంటాయి. దాంట్లో ఎవరైతే నిర్వాహకుల పేర్లు, మండపం యొక్క బొమ్మ యొక్క ఎత్తు, మొత్తం వివరాలు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, ఎన్ని రోజులు వరకు ఉంచుతారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు అనేది మొత్తం వివరాలు దాంట్లో ఉంటాయి QR కోడ్లో. సో కంపల్సరీ మీరు ప్రతి బొమ్మ దగ్గర QR code కలిగి ఉండాలి. QR code రావాలంటే ముందుగా మీరు ganeshutsav.netలో అప్లై చేసుకొని, అంటే మీ యొక్క క్రెడెన్షియల్స్ వివరాలు మొత్తం పొందుపరుచుకొని ఆ తర్వాత పోలీస్ దగ్గరకు వచ్చి అప్రూవ్ చేసుకోవాలి. అప్రూవ్ చేసుకున్న తర్వాత QR code ఆటోమేటిక్గా జనరేట్ చేసి ఇస్తారు. బొమ్మల దగ్గర, గణేష్ బొమ్మల దగ్గర మీరు పాటించవలసిన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఎట్లాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. ఎట్లాంటి పేలుడు పదార్థాలు అక్కడ ఉంచకుండా చూసుకోవాలి. బొమ్మ ముందు ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాలి. పార్కింగ్స్ అట్లాంటివి పెట్టకుండా చూసుకోవాలి. బొమ్మ ముందు రాత్రి వేళ కంపల్సరీ మీ ఎవరైతే నిర్వాహకులు ఉంటారో ఎవరో ఒకరిని అక్కడ కాపలాగా పెట్టుకోవాలి. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా. దీపం పెట్టేటప్పుడు అక్కడ అవి కింద పడి దొరలకుండా చూసుకోవాలి. సో దానివల్ల కూడా ఒక్కోసారి అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీపం పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీ. పబ్లిక్ వచ్చేటప్పుడు, భక్తులు వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క సామాన్లు అక్కడ మర్చిపోయి వెళ్తుంటారు ఒక్కోసారి కొంతమంది. ఆ సామాన్లు వాళ్ళ బ్యాగులలో అగ్నిని ప్రేరేపించే వస్తువులు ఉండొచ్చు. సో అవి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అవి ఎట్లాంటి పరిస్థితుల్లో అనుమతించకూడదు. ఎవరు కూడా ఎట్లాంటి బ్యాగులు కానీ, భక్తుల యొక్క సామాన్లు, బ్యాగులు, సంచులు అక్కడ బొమ్మ దగ్గర ఉంచడం అనేది చేయకూడదు, అనుమతించకూడదు. సో ఇట్లాంటి జాగ్రత్తలు కంపల్సరీ తీసుకొని పీస్ఫుల్గా శాంతియుత వాతావరణంలో ఈ ప్రోగ్రాం పండుగ నిర్వహించుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరపు నుంచి కోరుతున్నాము. ఆల్రెడీ ఈ పండుగ సందర్భంగా గతంలో ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినాయో, పెద్దగా జరగలేదు పొదలకూరు మండలంలో, అయినా కానీ ట్రబుల్ మాంగర్స్ ఎవరైనా ఉంటే ఐడెంటిఫై చేస్తున్నాము. ఐడెంటిఫై చేసి వాళ్ళని బైండ్ అవుట్ చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఫైనల్లీ పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో పీస్ఫుల్గా హ్యాపీగా పండుగలు జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ తరపు నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
డీజేల పర్మిషన్.
గణేష్ మండపాల దగ్గర ఎటువంటి డీజేస్కి పర్మిషన్ ఇవ్వట్లేదు, డీజే లేదు, డీజే పెట్టకూడదు. తర్వాత అక్కడ మైక్ సిస్టమ్స్ కూడా నైట్ 10 నుంచి మార్నింగ్ 6 వరకు బ్యాన్. అంటే ఆ రాత్రి వేళ ఎవరికి డిస్టర్బెన్స్ రాకుండా ఉండటం కోసం ఆ టైంలో ఎటువంటి మైక్లు అక్కడ ఏర్పాటు చేయకూడదు. మైక్స్ ఆపేయాలి, కంపల్సరీ ఆపడం జరుగుతుంది.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.